Welcome to MNC News

ரமேஷ்ராவ் கன்பார்ம் செய்துட்டு இருக்காரு சார் கன்பார்ம் கம்ப்ளீட் பாம்பே ரதாदन ਘட்டே गायत्री சங்க தேவி நிர்பர்மா ஹான்

संतन और तो फाउंटेन आई मत बोल बे किचन घंटे ने चलो कुमलो हेमंत साहब साहब 이리 빨리 구해다 플로우 주세요. 둘러타. 아다나. apa वंदनम बारिनता पापा 아다 마라샤그라 마라샤이

গোটেই ল <puresta>

हो त हो जम्माले गर्दा आउँदैन है हो यो भन्नुहुन्छ सबैजनाले आउँछ सबैजनाले आउँछ हो यो भन्नुहुन्छ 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 सबैजनाले आ தோ ராயுరావు స్తంభం కట్టుతారు ಅರ್ಥ ಎಷ್ಟೋ ತಗಿಪ ನಡೀ ಚುಡು వెంకటగిరి శాసనసభి శ్రీ పురుకొండ రామకృష్ణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానం కలుగుతున్నాము దయచేసి కూర్చో మా మహిళలు కూర్చోండి సభకు నమస్కారం ఈనాటి ఈ కార్యక్రమానికి కుటుంబ సభ్యులు శ్రీ కురుగోల రామకృష్ణ గారికి అలాగే వేదిక వేదన పెద్దలకు అధికారులకు మీడియా మిత్రులకు మరియు పన్నెండో వార్డు ప్రజలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన ఈ సుసందర్భంలో ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ఏ ఏరియాలో ఏ సమస్యలు ఉన్నాయి సంబంధిత అధికారులను వెంట పెట్టుకెళ్ళి సత్తా పరిష్కారానికి కృషి చేసుకు కృషి చేస్తున్నందుకు ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ముఖ్యంగా ఈ ఐదు సంవత్సరాల వైసీపీ పరిపాలనలో రాష్ట్రం ఎంత అధోగతి పాలైందో గమనించిన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అత్యధిక భారీ మెజారిటీతో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవడము అలాగే వెంకటగిరి చరిత్రలోనే మూడోసారిగా ఎమ్మెల్యే అవకాశం ఇచ్చిన గురుగోళ రామకృష్ణ గారికి ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చిన వెంకటగిరి ప్రజలకు జీవితాంతం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా రుణపడి ఉంటారని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే ఏ క్షణమైనా ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తి ఎవరైనా అంటే జిల్లాలో నాకు తెలిసి గురుగోళ రామకృష్ణ గారు మొదటి స్థానంలో చెప్పాలి ఆయనకి ఏ టైంలో అయినా సరే నాయకులతో సంబంధం లేదు కార్యకర్తలతో సంబంధం లేదు సాధారణ వ్యక్తి వచ్చి పని పనిచేసే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అతను కురుగోల రామకృష్ణ గారిని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అలాగే ఈ పన్నెండవ వార్డు మల్లమ్మ దేవాలయం ఏరియాలో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి సార్ కొద్దిగా చిన్న చిన్న డ్రైన్లు ప్రాబ్లమ్స్ లైట్లు వీధి స్తంభాలు ముఖ్యంగా డ్యామేజ్ అయిన స్తంభాలని ఆయనకు చూపించడం జరిగింది సంబంధిత అధికారులకు కూడా ఆయన ఆదేశించడం జరిగింది వెంటనే వాటిని రిమూవ్ చేసి వాటి స్థానంలో కొత్త ఏర్పాటు చేయవలసిందిగా ఆదేశించిన ఎమ్మెల్యే గారికి పన్నెండవ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అలాగే ఈ కార్యక్రమాన్ని తీసి మాట్లాడవలసిందిగా ఆయన కోరుకుంటున్నాం వేదిక మీద గంగాధరం గారికి అదేవిధంగా కొట్ల నారాయణ గారికి ఇందిరా గారికి రాజేశ్వరం గారికి బీర రాజేశ్వరం గారికి అదేవిధంగా అవార్ సత్యం గారికి ప్రసాద్ గారికి కమిషనర్ గారికి ఇంకా ఉన్నటువంటి విశ్వనాథం గారికి సిఐ గారికి అధికారులకు అంగధికారులకు పత్రికా సోదరుకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు గతంలో ఐదు సంవత్సరాలు ఎలాంటి కార్యక్రమాలు జరగాల చూశారు ఈరోజు ఆర్థిక ఇబ్బందులున్నా మన ముఖ్యమంత్రి కేంద్రంతో మాట్లాడుకొని ఈరోజు అన్ని రకాలుగా ఏవైతే చెప్పారో సూపర్ సిక్స్ అవన్నీ కూడా ఈరోజు మనం ఇస్తా ఉన్నాం ప్రతి తల్లికి వందన పదహైదు వేలు దీపం పథకం గ్యాస్ మూడు మూడు సిలిండర్లు మహిళలకు ఉచిత బస్సు ఆగస్టు పదహైదు నుంచి అదేవిధంగా అన్నా క్యాంటీన్లు అదేవిధంగా యువతకు ఉద్యోగాలు రైతు సంక్షేమం ఇవన్నీ కూడా చెప్పినటువన్నీ కూడా అన్నీ జరుగుతూ ఉన్నాయి సెవెంటీ పర్సెంట్ బస్సుకి మాత్రం బస్సులు మాత్రం ఆగస్టు పదహైదు నుంచి ప్రారంభంగా మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం అదేవిధంగా ఏడవ తారీఖు నుంచి వేవర్స్కి రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ కూడా ఇవ్వబోతున్నాం ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ రోజు ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని మన రాష్ట్రాన్ని పేదరికం లేని రాష్ట్రంగా చేయాలన్నదే మన ముఖ్యమంత్రి ముఖ్య ఉద్దేశం అందులో భాగంగానే ఈరోజు ప్రతి ఇంటికి వెళ్ళి పాంప్లెట్ ఇచ్చి ఈ సంవత్సర రోజుల్లో మనం ఏం చేసామని చెప్పని కూడా సూపర్ సిక్స్ ఆ వివరాలన్నీ కూడా ఇస్తూ ప్రతి కుటుంబానికి ఒక పాంప్లెట్ ఇవ్వాలి తెలియాలి గతంలో మనం చేసిన పనులు చెప్పుకోలేక గతంలో ఓడిపోయాం ఓడిపోయినాం కాబట్టి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా ఎలాంటి పనులు జరగలేదు ఒక అభివృద్ధి అనేది లేదు కాబట్టి ఈరోజు మనం ఈ సంవత్సరంలో మనం ఏమేమి చేశామనేది కూడా ప్రజలకు తెలియజెప్పాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఇంటింటికి వచ్చి ఈ పాంప్లెట్ ఇచ్చి ప్రజలకి అందరికీ కూడా తెలియాలనే కాన్సెప్ట్తోనే ఈరోజు ఈ కార్యక్రమాలు మొదలు పెట్టడం జరిగిందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం అందుకని మనవాళ్ళు ప్రతి ఇంటికి వెళ్ళి ఆ పాంప్లెట్ ఇచ్చి చెప్పాల్సిన బాధ్యత మనకు ఉంది ఎందుకంటే మన పార్టీ ఇన్ని పనులు చేస్తున్నాం కానీ మనం చెప్పుకోలేకపోతే మళ్ళా కూడా దెబ్బతింటాం ఎందుకంటే గతంలో ఒకసారి దెబ్బతిన్నాం పనులు చేసాం చెప్పుకోలేకపోయాం ఎందుకంటే ఇప్పుడు మనం చేసిన కార్యక్రమాలన్నీ కూడా మనం తెలియజెప్పాల్సిన అవసరత మన మీద ఉందని చెప్పని కూడా తెలియజేస్తూ మన వాళ్ళు అందరూ కూడా వెళ్ళి ప్రతి వార్డులో ప్రతి కుటుంబానికి వెళ్ళి ఆ పాంప్లెట్ ఇచ్చి చెప్పాలని చెప్పని కూడా తెలియజేస్తూ ఉన్నాం మన ముఖ్యమంత్రి ఎప్పుడు కూడా రాష్ట్రానికి నుంచి రాష్ట్రంలో ఉండేటువంటి యువత నుంచి ఆలోచిస్తూ ఉన్నారు కాబట్టి ప్రతి నియోజకవర్గంలో కూడా ఏదో ఒక సమస్య తెచ్చి వాళ్ళకి ఉద్యోగ అవకాశం కూడా కల్పించాలని చెప్పనే కాన్సెప్ట్తో మన ముఖ్యమంత్రి పనిచేస్తూ ఉన్నాడు కాబట్టి మనం ఇలాంటి ప్రభుత్వాన్ని మనం ఎప్పుడూ శాశ్వతంగా నిలుపుకొని మన రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడాలని చెప్పని కూడా మీ అందరినీ కోరుకుంటూ అందరూ కూడా చేస్తారని చెప్పనేసి భావిస్తూ ఈ ఒక్క వార్డులో మనం అరకులొచ్చే వచ్చే ఐదు వందల తొమ్మిది మంది తల్లికి వందనం మనం అరవై ఆరు లక్షల పదిహేడు వేలు ఇచ్చాం ఈ వార్డులో అట్లా ఇరవై ఐదు వార్డులు ఉన్నాయి మనకి అది ఇదే విధంగా లెక్కేసుకుంటే ఉంది ఒకసారి మీరు గమనించాలా కాబట్టి ఇన్ని కష్టాలున్నా మన ముఖ్యమంత్రి చెప్తున్న వాటిని చూచా తప్పకుండా చేస్తున్న చెప్పని కూడా తెలియజేస్తూ ప్రతి కుటుంబానికి తెలియజెప్పాల్సి ఉంటే ఆవశకత మన మీద ఉందని చెప్పి కూడా తెలియజేస్తూ ఎవరు కూడా మన వాళ్ళు ఒక వార్డు నుంచి ఒక దయచేసి ఒక వార్డు నుంచి ఒక వార్డుకి రావద్దు ఎందుకంటే మేము ఆ వార్డుకు వచ్చి ఆ వార్డు వాళ్ళతోనే మాట్లాడుకొని ఆ సమస్యలు తెలుసుకొని వాటికి పరిష్కారం చేసుకుంటాం ఎందుకంటే అన్ని వార్డుల వాళ్ళు వచ్చి కొంపులా చేరి వాళ్ళతో కూడా మనం ప్రశాంతంగా మాట్లాడుకోలేక వాళ్ళు చెప్పలేక రకరకాలుగా ఉంటాయి కాబట్టి అందరూ కూడా గమనించాల్సింది మీ వార్డుకి వచ్చినప్పుడు మీరు అటెండ్ అయితే చాలు పక్క వార్డులో దయచేసి ఈ వార్డుకి రావద్దు కాబట్టి రేపటి నుంచి ఏ వార్డులో వాళ్ళు ఆ వార్డులో ఉండండి మేము వస్తాం తిరుగుతాం సమస్యలు తెలుసుకొని కూడా మేము చేస్తామని చెప్పాను కూడా తెలియజేస్తూ కమిషనర్ ఉంటారు ఎందుకంటే ఇరవై ఐదు వార్డు కమిషనర్ కాబట్టి అధికారులు ఉంటారు కాబట్టి ఏ వార్డు వాళ్ళు ఆ వార్డులో ఉంటే మేము వచ్చి మిమ్మల్ని కలిసి పనిచేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం టైం ఉండేది ఐదు రోజులే దయచేసి ఉదయం ఒక గంట సాయంత్రం ఒక గంట మన దూరం చేస్తే సరిపోతుంది మళ్ళా మనం అందరం కూర్చొని మాట్లాడుకుంటామని చెప్పని కూడా తెలియజేస్తాను ఎందుకంటే టైం లేదు దీన్ని కంప్లీట్ చేసి మంచి ప్రోగ్రామ్ పెడతాను ఒకరోజు మన కళ్యాణ మండపంలోనే సమావేశమయ్యి మధ్యాహ్నం లంచ్ గంచి ఏర్పాటు చేసి అన్ని సమస్యలన్నీ కూడా మనం చర్చించుకుని పరిష్కారం చేసుకుంటామని చెప్పడం కూడా తెలియజేస్తా ఉన్నారు